కరోనాకు భయపడకండి, బోగస్ ప్రచారాలు అస్సలు నమ్మకండి, ప్రైవేట్ ఆసుపత్రులకు లక్షలకు లక్షలు తగలేయకండి. కరోనా వస్తే ఇంటి పట్టునే ఉంటూ ఆ వ్యాధిని నయం చేసుకోండి. ఇది ఒక మహమ్మారి. ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాలలో అన్ని రకాల వారికి ఈ వ్యాధి వస్తోంది. కరోనా వచ్చిన వారు ఫస్ట్ చాలా ధైర్యంగా ఉండాలి. కోవిడ్-19 వచ్చిన వారికి ఇచ్చేటటువంటి మెడిసిన్స్ మీకు తెలిస్తే అసలు ఆసుపత్రికే వెళ్లరు. B complex, C vitamin tablets, cetirizine tablets, దగ్గుంటే యాంబ్రోక్సిల్ సిరప్ ను వాడండి. మధ్యాహ్నం, రాత్రి భోజనం తర్వాత రోజుకు 2 సార్లు పారాసిటమాల్ టాబ్లెట్ ను 3 రోజుల పాటు వాడాలి. పొడి దగ్గు ఉంటే సిరప్ ను ఉదయం 5 ml, రాత్రి 5 ml 3 రోజుల పాటు వాడాలి. రోజుకు ఒకటి బి కాంప్లెక్స్ టాబ్లెట్, ఒకటి సి విటమిన్ టాబ్లెట్ మధ్యాహ్నం భోజనం తర్వాత వారం రోజుల పాటు వాడాలి. మెడిసిన్స్ తో పాటు కొన్ని నియమాలు కూడా తప్పనిసరిగా పాటించాలి. తప్పనిసరిగా వేడి నీళ్లు తాగండి. రోజు ఉదయం, సాయంత్రం వేడి నీళ్లలో జండుబామ్ కానీ పసుపు కానీ వేసుకుని ఆవిరి పట్టడం. రోజుకు 3 సార్లు ఉదయం, మధ్యాహ్నం, సాయంత్రం వేడి నీళ్లలో నిమ్మకాయ రసం అలాగే తేనె కలుపుకుని తాగండి. రోజుకు 4-5 సార్లు వేడి నీళ్లు గొంతులో పోసుకుని గార్గిలింగ్ చేయటం. రాత్రి భోజనం అనంతరం పడుకునే ముందు సగం గ్లాసు పాలల్లో కొంచెం పసుపు, 4 మిరియాలు దంచి పొడి చేసుకుని పాలలో కలుపుకుని తాగండి. వీటన్నిటినీ వారం రోజుల పాటు క్రమం తప్పకుండా పాటించడం వలన వారం రోజుల్లోనే సాధారణ స్థితికి వచ్చేస్తారు. వీటికి తోడు మంచి ప్రోటీన్ ఉన్నటువంటి ఫుడ్ రోజుకు 2 అంటే మధ్యాహ్నం, రాత్రి భోజనంతో ఉడకబెట్టినటువంటి కోడిగుడ్లు ఖచ్చితంగా తినాలి. సి విటమిన్ ఉన్నటువంటి ఫ్రూట్స్ అంటే యాపిల్, బత్తాయి, ఆరెంజ్ వంటి పండ్లు ఎక్కువగా తీసుకోండి. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా తింటే కరోనా వచ్చిన వారు వారం రోజుల్లో సాధారణ స్థితికి వచ్చేస్తారు. కరోనా వైరస్ ఒక వ్యక్తి శరీరంలో నుంచి మరో వ్యక్తికి వ్యాపించే సమయం 7 రోజులు మాత్రమే. 7 రోజుల తర్వాత వైరస్ ఒకరి నుంచి ఇంకొకరికి వ్యాపించే శక్తి కోల్పోతోందని డాక్టర్లే చెబుతున్నారు. ఒక మనిషి శరీరంలోకి చేరినటువంటి కరోనా వైరస్ 10 నుంచి 12 రోజుల కంటే ఎక్కువగా జీవించి ఉండదని, మంచి ఆహారం, ఇమ్యూనిటీని పెంచే ఫుడ్ తీసుకుంటే 7 రోజుల నుంచి 10 రోజుల్లోనే కరోనాను జయించిన వారు ఉన్నారు. తప్పనిసరిగా తాగే నీళ్లు, వేడి నీళ్లు తాగడం, ఉదయం సాయంత్రం వాకింగ్ గాని యోగా గాని చేస్తే 4-5 రోజుల్లోనే సాధారణ స్థితికి వచ్చేస్తారు. అలాగే ఉదయం సాయంత్రం మిరియాలు, దాల్చిన చెక్క, శొంఠి, ధనియాలతో చేసినటువంటి పౌడర్ను వేడి నీళ్లలో వేసుకుని టీ లాగా మరగబెట్టి అందులో కొంచెం బెల్లం వేసి, తాటి బెల్లం వేస్తే ఇంకా మంచిది. ఉదయం ఒకటి, సాయంత్రం ఒక టీని తీసుకుంటే చాలా మంచిది. కరోనా వచ్చింది అనగానే చుట్టుపక్కల వారు వారిని చూసి ఏదో మాయరోగం వచ్చిందన్నట్లుగా చూడటం మానేయండి. కరోనా కూడా ఇతర వ్యాధుల లాంటిదే, మలేరియా, టైఫాయిడ్ వంటిదే. ఎవరు వరి కావద్దు. కాకపోతే జాగ్రత్తలు మాత్రం తప్పనిసరిగా పాటించండి. ఈ వైరస్ మనిషి శరీరంలో గరిష్టంగా 14 రోజులకు మించి ఉండదని, ఆ తర్వాత అది నశించిపోతుందని డాక్టర్లు చెబుతున్నారు. కాబట్టి 15 రోజుల పాటు హోమ్ క్వారంటైన్ కానీ హాస్పిటల్ క్వారంటైన్ కానీ ఖచ్చితంగా పాటించాలి. ఈ 14 రోజుల్లో మంచి ఆహారం, ఇమ్యూనిటీని పెంచుకునే ఫుడ్ తీసుకుంటే కరోనా ఖతం. మందులు, ఆహారం తీసుకుంటే చాలని చెప్తున్నారు. కరోనా రాకుండా సామాజిక దూరం పాటిద్దాం, మాస్కులు ధరిద్దాం, ఖతం కరోనా, లేదంటే మనం ఖతం. ఇది ఇవాల్టి కరోనా హెచ్చరిక. మరో కరోనా హెచ్చరికతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి V5 news.